నమస్తే అండి, welcome to spiritualchemy seven telugu. నేను triveni, Hooponopono Healer మరియు life coach. మీకు ఇదివరకే ఎన్నో వీడియోలలో నేను self love గురించి చెప్పాను కదండి. ఇప్పుడు మీ లైఫ్ లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఎందుకు వచ్చాయి, self love అనేది లేనందువల్ల. సో ఇప్పుడు మీకు ఇంకా కూడా చాలా మంది వచ్చి అడుగుతూనే ఉన్నారు self love గురించి, కాబట్టే ఈ వీడియోని చేస్తున్నాను. మీకు సింపుల్ గా సిక్స్ పాయింట్స్ లో self love గురించి చెప్పనున్నాను. నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానో దాన్ని అలాగే ఫాలో చేసేసారంటే కొద్ది రోజుల్లోనే మీ లైఫ్ లో చాలా చాలా మార్పులు అనేది మీరు చూస్తారు. సో ఎవరెవరికైతే మార్పులు వచ్చాయో రండి ఈ వీడియో కింద కామెంట్ లో చెప్పండి, ఏం మార్పులు వస్తోంది మీ లైఫ్ లో, మీరు మీ మెంటాలిటీ చేంజ్ అవ్వడం వల్ల అనేది చెప్పండి, షేర్ చేయండి, చూద్దాం. ఓకే, ఈ వీడియోని మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు ఒక్క విషయం చెప్పాలి, ఏంటంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇమీడియట్ గా సబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను మీ లైఫ్ లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అందరూ వచ్చి నాతో షేర్ చేస్తుంటారు కదా, దాన్ని బట్టే నేను వీడియోస్ పెడుతుంటాను. కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అయ్యే వీడియోస్ నే పెడుతుంటాను. సో మీరు ఏ వీడియోను మిస్ కాకూడదు, షార్ట్స్ కానీ లాంగ్ వీడియో కానీ ఏది మిస్ కాకూడదు అంటే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ లైక్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది, అప్పుడు అందరికీ హెల్ప్ఫుల్ గా ఉంటుంది, మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వారు అవుతారు. ఓకే, ఇక టాపిక్ వద్దాం. self love అనే దాన్ని నేను ఈజీగా సిక్స్ పాయింట్స్లలో చెప్తాను. మొదటి పాయింట్ డిటాచ్మెంట్. డిటాచ్మెంట్ అంటే ఏంటంటే మనకు ఏదైనా చాలా ఇష్టమైపోతే దాన్ని మనం ఏం చేస్తాం, ఎప్పుడు మన దగ్గరే ఉండాలి. అది మన భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, అమ్మైనా, నాన్నైనా, నాది అంటే నాకే ఉండాలి, నాతోనే ఉండాలి అని మన మన ప్రేమతో అరెస్ట్ చేసేస్తాం దాన్ని, వస్తువుల్ని కూడా. అలా ఉండకూడదు. మనము వస్తువులకు కానీ మనుషులకు కానీ అలా ఎక్కువగా అటాచ్మెంట్ పెట్టేసుకుంటే ఏమవుతుంది, మన మీద మనం ప్రేమని కోల్పోతుంటాం, మనల్ని మనం మర్చిపోతాము. వాళ్ళ వాళ్ళని ప్రేమిస్తూ వాళ్ళ ప్రేమలోనే ఉండిపోయి మనల్ని మనం మర్చిపోతాం. కాబట్టి దూరంగా ఉండి కూడా వాళ్ళని ప్రేమించవచ్చు. ఎక్కువగా వాళ్ళని అరెస్ట్ చేసేసి మన ప్రేమలో వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని ప్రేమించాలని లేదు. మనం దూరంగా ఉండి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేసి మనం ప్రేమిస్తూ ఉంటే వాళ్ళకి మనకి బాండింగ్ ఇంకాస్త స్ట్రాంగ్ అవుతుంది. మీకు ఇంకా అర్థం కాలేదంటే ఈ డిటాచ్మెంట్ గురించే ఒక వీడియో పెడతాను, చాలా అవసరం ఇది ప్రతి ఒక్కళ్ళకి. సో ఈ డిటాచ్మెంట్ అంటే ఓవరాల్ గా ఏంటంటే మనం దేన్ని అవసరానికి మించి దాన్ని మనం ప్రేమిస్తూ మనకి ఇది కావాలి అని ఇలా పట్టుకొని ఉండకూడదు. డిటాచ్, అది దూరంగా పెట్టి దాన్ని చూస్తూ మనం ఆనందిస్తూ దానికి ఫ్రీడమ్ ఇవ్వాలి, ప్రేమిస్తుండాలి, అదనమాట.
ఇక రెండవది వచ్చేసి ఎమోషనల్ ఇండిపెండెన్స్. అంటే ఏంటండి, మనం సంతోషంగా లేమనుకోండి, మనకు సంతోషం కావాలి అంటే ఏం చేస్తాం? యూజువల్ గా జనరల్ గా ఏం చేస్తాం? ఇంట్లో మన చుట్టూ ఉన్న వాళ్ళని, వర్క్ ప్లేస్ లో ఉన్న వాళ్ళని వాళ్ళనే బ్లేమ్ చేస్తుంటాం కదండి, వాళ్ళ మీదే వేసేస్తాం. వీళ్ళ నుంచే నేను ఆనందంగా లేను, ఆ వీళ్ళు నన్ను ఆనందంగా ఉంచడా ఉంచడానికి వదలట్లేదు ఆనందంగా ఉండడానికి. ఇలా ఎప్పుడు ఇంకొకళ్ళనే ఎదురు చూస్తుంటాం. నేను హ్యాపీగా ఉండాలంటే నువ్వేం చేస్తావు నా కోసం, నేను ప్రశాంతంగా ఉండాలంటే నువ్వేం చేస్తావు నా కోసం. ఇదే ఎమోషనల్ డిపెండెన్స్ అంటే. అంటే ఎప్పుడు మనం ఆనందంగా ఉండాలన్నా ఇంకొకళ్ళు కావాలి మనకి, మనలో ప్రేమ రావాలన్నా ఇంకొకళ్ళు రావాలి మనకి, ఇంకొకళ్ళు ఉంటే తప్ప మనలో మంచి ఎమోషన్స్ అనేవి రావు. ఎందుకు? మీలో మీరు లేరా? మిమ్మల్ని మీరు ప్రేమించలేరా? మీతో మీరు ఆనందంగా ఉండలేరా? మీతో మీరు చాలా ఆప్యాయంగా ఉండలేరా? అవుతుంది కదా. ఏ రీజన్ లేకుండా మీరు హ్యాపీగా ఉండండి. ఎవరైనా అడుగుతారా ఎందుకు హ్యాపీగా ఉన్నావు అని? అడిగితే చెప్పండి, నేను హ్యాపీగా ఉన్నాను అంతే, దానికి నాకు రీజన్స్ అక్కర్లేదు అని. ఎలా ఉంటుంది అప్పుడు? సో ఇది ఎమోషనల్ ఇండిపెండెన్స్ అంటే ఎవరి మీద మన ఎమోషన్స్ కోసం మనం ఇంకొకళ్ళ మీద ఆధారపడకూడదు. ఇక మూడవ విషయం వచ్చేసి మీ మీద మీరు ప్రేమగా ఆప్యాయంగా ఉండండి, కఠినంగా ఉండద్దు. Be kind to yourself. అంటే ఏంటండి, యూజువల్లీ ఏం చేస్తాం మనము, ఇంకొకళ్ళతో పోట్లాడుతున్నప్పుడు మాట మాట అనుకునేటప్పుడు ఏం చేస్తాము, వాళ్ళని ఎదిరించలేనప్పుడు, హెల్ప్లెస్ ఒక స్టేజ్కి వచ్చినప్పుడు ఈజీగా సులభంగా అయ్యేదేంటి, మనల్ని మనం తిట్టేసుకోవడం. హ్యాపీగా తిట్టేసుకుంటాం. ఏదైనా జరగలేదా, మన పిల్లలు బాగా చదవలేదా, దాన్ని కూడా మనల్ని మనం తిట్టుకుంటాం. అంతా నా తలరాత, ఇలాంటి వాడివి పుట్టావు నా నా కడుపులో, ఇలా చదువుతున్నావు, మీ నాన్న చూస్తే అలా, నువ్వు చూస్తే ఇలా, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి మాటలు. ఫస్ట్ మనల్ని తిట్టేసుకుంటాం, తర్వాత ఇంక అందరినీ తిడతాం కదా. నా నేను ఏది ట్రై చేసినా అది జరగదు, నా లైఫే ఇంతే, నా లైఫ్ లో Success అనేది రాదు. ఎందుకండి అలా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటారు? మీరు చెప్పి చెప్పిని ఇంకా అట్రాక్ట్ చేసేస్తున్నారు దాన్ని. ఇక ముందు మీరు మాట్లాడేటప్పుడు, ఎస్పెషల్లీ ఇంకొకరితో ఆర్గ్యూ చేసేటప్పుడు కానీ పోట్లాడేటప్పుడు కానీ జాగ్రత్త, మిమ్మల్ని మీరు ఒక్క మాట కూడా అనొద్దు. ఎందుకంటే మీరు ఒక స్పెషల్ పర్సన్, నేను ఒక స్పెషల్ పర్సన్, నాలో ఉన్న క్వాలిటీస్ ఇంకొకళ్ళలో లేదు కాబట్టి నేను స్పెషల్, నన్ను నేను ఎట్టి పరిస్థితుల్లో కించపరచుకోను. ఇదొకటి స్ట్రాంగ్ గా మీ మైండ్ లో పెట్టేసుకోండి. ఇక మీదట ఎవ్వరు ఏమన్నా మిమ్మల్ని మీరేమనకండి, ఓకేనా? ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మీరేంటి అదే మీకు ప్రపంచం నుంచి దొరుకుతుంది.
అర్థం కాలేదా? మీరు మీకు ప్రేమనిస్తున్నారనుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారనుకోండి, అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు. మీరు అడగక్కర్లేదు నన్ను ప్రేమించు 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 అని, వాళ్ళే ఆటోమేటిక్ గా మిమ్మల్ని ప్రేమిస్తారు. మీకు మీరు గౌరవాన్ని ఇస్తున్నారా? అందరూ మిమ్మల్ని మీకు గౌరవాన్ని ఇస్తారు. మీకు మీరు ఆప్యాయతనిస్తున్నారా? అందరి నుంచి అదే దొరుకుతుంది. టోటల్ గా ఏంటంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో కానీ, మీరు బయటకు వెళ్తే కానీ, మీ వర్క్ ప్లేస్ లో కానీ అందరూ మీతో ఎలా ఉన్నారో ఒకసారి చూసుకోండి. అందరూ మీతో పోట్లాడుతుంటే మీతో మీరే పోట్లాడుకుంటున్నారు లోపల. ప్రతిదాన్ని ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇది ఎందుకు ఇలా చేశాను, అదెందుకు ఇలా చేశాను అని మీతోనే మీరు సతమతం అయిపోతున్నారు లోపల. అందుకే అందరి దగ్గర నుంచి దాన్ని అట్రాక్ట్ చేసేస్తున్నారు. సపోజ్ మిమ్మల్ని మీరు ప్రేమిస్తుంటే అందరి నుంచి అఫ్కోర్స్ అదే దొరుకుతుంది. అందరూ మిమ్మల్ని అవమానిస్తున్నారంటే మిమ్మల్ని మీరే అవమానిస్తున్నారు. ఛీ, నా మొహం నాకు ఏది కుదరదు, అది ఇది అని ఏదేదో చెప్పి, నాకైతే ఆ ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే కూడా తెలియవు, ఎందుకంటే నన్ను నేను ప్రేమిస్తాను కాబట్టి. సో ఇక్కడ నుంచి మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది కేర్ఫుల్ గా చూసుకోండి, ఓకేనా? ఇక నెక్స్ట్ ఐదవ విషయం వచ్చేసి past is past, it's over. గతం గతం వదిలేయండి, దాన్ని గతంలోనే వదిలేయండి, క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు. గతంలో ఏం జరిగింది, మీకు బాధ కలిగేలాంటిది ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందా మీ గతంలో? అది ఒక్కసారి జరిగింది కదా, కానీ దాన్ని మీరేం చేస్తున్నారు? ఎన్ని సార్లు, వేల సార్లు, వందలు, వేలు, కోట్ల సార్లు మీరు దాన్ని తలుచుకుని తలుచుకుని బాధపడుతున్నారు. అవసరమా? అయిపోయింది, ఇక దాన్ని మనం మార్చలేము. దాన్ని అక్కడే వదిలేసి మనం లైఫ్ లో ముందుకెళ్ళడం చూడాలి కదా. నా లైఫ్ ఇక ముందు ప్రశాంతంగా ఉండాలంటే ఈ రోజు నుంచి నాలో నేను మార్పును తెచ్చుకుంటాను. నాలో ఏమేం మార్పు రావాలి? గతంలో కూర్చున్నానంటే నేను ముందుకెళ్ళలేను, ఇలా ఆలోచించండి. గతాన్ని పట్టుకొని వేలాడద్దు, అయిపోయింది అది, ఇంకా మనం దాన్ని మార్చలేము. మన లైఫ్ లో మనకి బాధ కలిగేలాంటిది ఏది జరిగినా దాని వెనక ఏదో ఒక మంచి రీజన్ తప్పకుండా ఉంటుంది. ఆ మంచి మనకి జరగడానికే ఇలా మనకి బాధ కలిగేలాంటిది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క ఇన్సిడెంట్ కి మీరు ధన్యవాదాలను తెలియజేసుకుంటూ ముందుకెళ్ళండి, గతంలోనే కూర్చోవద్దు, ఓకేనా? ఇక లాస్ట్ ఆరవ పాయింట్ వచ్చి మీ ప్రతి ఆలోచన ఎలా ఉంది ఒక్కసారి చూసుకోండి. మీ గురించి మీరు ఆలోచించే ప్రతి ఒక్క ఆలోచన మీరు ఆలోచిస్తుంటారు కదా, అప్పుడు ఎవరిదో డ్రెస్ బాగుంది అని ఆలోచించుకుంటే నా దగ్గర అలాంటి మంచి బట్టలే లేవు అలా ఎందుకు అనుకుంటారు? అది లో ఫ్రీక్వెన్షనల్ లో ఫ్రీక్వెన్సీ వైబ్రేషనల్ కదా, వైబ్రేషన్ కదా అది.
నేను ఎలాంటి బట్టలు వేసుకున్నా నేను స్పెషల్ కాబట్టి చాలా బాగుంటాను అలా అనుకోవచ్చు కదా. ఇలా ఎగ్జాంపుల్ చెప్పానంతే. సో మీ గురించి మీరు ఆలోచించుకునేటప్పుడు ఎక్కడా తక్కువగా చేసి ఆలోచించద్దు. మీకు మీరు ధన్యవాదాలను తెలియజేయండి. మీరు ఏదైనా గతంలో తప్పులు చేసింటే దానికి మిమ్మల్ని మీరు క్షమించేసేయండి. మీకు మీరు మర్యాదనివ్వండి. ఇలా మీ ప్రతి ఒక్క ఆలోచన మీ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీని హై చేసేలా ఉంటే అప్పుడు చూడండి మీ self love ఎలా ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఫాలో చేసి మీ లైఫ్ ని మార్చుకోండి, అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు. ఏదో మిమ్మల్ని నుంచి విడిపోయినట్టు చాలా కూల్ గా రిలాక్స్డ్ గా ఉంటారు. ఇవంతా ఫాలో చేసి మీరందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తాను. Thank you.